హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. చల్లని వాతావరణం అండి. ఉదయం నుంచి అయితే చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఈ వాతావరణంలో వేడి వేడి మొక్కజొన్న కంకులు తినాలనిపించింది. అందుకనే మొక్కజొన్న కంకులు అయితే తెచ్చాము. తీసుకొచ్చిన తర్వాత అయితే వాటిని మొత్తం ఒలిచేసుకున్నామండి. ఒలిచిన తర్వాత ఇలా అయితే స్టవ్ పైన కాలుస్తున్నానండి. మనకు నిప్పులు లేవు కదా, స్టవ్ పైనే కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్నామంటే కనుక చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడిగా తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా కాల్చుకొని తినడం? నాకైతే చాలా ఇష్టం అండి. కానీ ఉడకబెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయండి. ఇలా కాల్చుకొని మొత్తం అయితే కంకి తీసుకొని పైకి అయితే వచ్చేసామండి. మా టెర్రస్ పైకి మేము పూలు తెంచుకుంటుంటే మా అమ్మాయి హోమ్ సిక్ హాలిడేస్ అని వచ్చేసింది ఈరోజు మధ్యాహ్నం. అయితే నేను తింటా అంటే ఓకే అనేసి ఆమెకైతే ఇచ్చేసానండి. నిమ్మకాయలో ఉప్పు కొద్దిగా కారం వేసుకొని ఇలా దానికి పూసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. టెర్రస్ గార్డెన్ పైన ఎంజాయ్ చేస్తూ మా అమ్మ అయితే ఫుల్గా తినేసింది. చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా తినడం? కామెంట్ చేయండి.